Hello friends, welcome back to our channel RK Reddy vlogs. Present మనం కంపెనీ నుంచి అయితే నింగ్బో సిటీకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. దేనికంటే మనం వీసా ఎక్స్టెన్షన్ కోసం అని చెప్పేసి మా సిటీకి అయితే తీసుకెళ్తున్నారనమాట. అది ఈ విషయం అనమాట. మీకు ఈ దారిలో మేము ఒక 80 కిలోమీటర్లు వెళ్ళాలి. ఆ 80 కిలోమీటర్లలో మీకు మంచి మంచి విజువల్స్, ఇది సూపర్ ఉందిరా అనే మొత్తం విజువల్స్, టన్నెల్స్, రోడ్స్ ఎలా ఉన్నాయి, ఇదన్నీ A to Z మీకైతే చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చిద్ది. అయితే బయలుదేరిపోతున్నాం. వీడియో చివరి వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా విషయం కావాలి అంటే కింద కామెంట్ రూపంలో చెప్పండి, నేను ఆల్మోస్ట్ అది ఎక్స్ప్లోర్ చేయడానికి మీకు చెప్తాను. మరి ఇంకేది, మరి వీడియో చూసేయండి.
ఈ వీడియోలో మీరు 4 విషయాలు అయితే చూస్తారనమాట. మంచి మంచి లొకేషన్స్ ప్లస్ పెద్ద పెద్ద బిల్డింగులు, ఇక్కడ టోల్ ఛార్జెస్ ఉంటాయి కదా, అది ఎంత ఫాస్ట్గా పనిచేస్తుంది, ప్లస్ ఇవన్నీ కూడా ఇంత దూరం కూడా రోడ్డు మీద చెత్త గిత్త ఏమి ఉండవు, ప్లస్ ఫ్లైఓవర్లు ఎలా ఉన్నాయి, అవి ఎలా వర్క్ చేస్తున్నాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీరు చూస్తారనమాట. వీడియో చివరి వరకు చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చిద్ది. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం సిక్సీ సిటీ నుంచి నింగ్బో సిటీకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇలా దారిలో అసలు చూస్తున్నంతసేపు కూడా అసలు మామూలు విజువల్స్ కాదు, అసలు ఆకాశం ఎంత దగ్గరకు వచ్చిందో అనిపిస్తుంది. చూడండి, అసలు మనం ఆ బిల్డింగ్ పైన ఆకాశం ఉంది అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అంటే మరి భూమి పై నుంచి మనం చైనా ఎంత పైకి ఉందో తెలియదు, కానీ అనిపించడం మాత్రం అలా పైకి అనిపిస్తుంది. ఆ విజువల్స్ మాత్రం అలా ఉన్నాయన్నమాట. మేము వెళ్ళిన రోజు వెదర్ కూడా కొంచెం క్లైమేట్ చేంజ్ అయిపోయింది అనమాట. అంటే ఫుల్ ఎండ లేకుండా కొంచెం క్లైమేట్ చేంజ్ చేసి లొకేషన్స్ మాత్రం బేభత్సం చూపిస్తుంది. అది అలాంటి వాతావరణంలో ఉన్నాం అనమాట. సో అసలైతే హ్యాపీగా అనిపించింది నాకు అలా వీడియోలో తీస్తున్నప్పుడు. అసలు క్లైమేట్ చూడండి, అసలు ఆ బిల్డింగ్స్ కూడా అసలు బాబా బాబా కడతానే ఉన్నారు, కడతానే ఉన్నారు. ఏం కడతారో, ఎంతమంది కడతారో. ఇక్కడ నేను అడిగిన దాంట్లో తెలిసింది ఏంటంటే ఇక్కడ ఉన్న జనాభా కన్నా కూడా ఇల్లులు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళ జనాభా 140 కోట్లు కదా, 140 కోట్లకు మించి ఇల్లులు ఉన్నాయన్నమాట.
అయినా కానీ ఇంకా కడుతూనే ఉన్నారు. ఎందుకంటే ఫ్యూచర్ వాళ్ళు అప్గ్రేడ్ అవుతూనే ఉన్నారు, అవుతూనే ఉన్నారు. బిల్డింగుల మీద బిల్డింగులు, ఫ్లైఓవర్ల మీద ఫ్లైఓవర్లు, రోడ్ల మీద రోడ్లు వేస్తూనే ఉన్నారు. టన్నెల్స్ అయితే అసలు బేభత్సం అనమాట. ఎక్కడ కొండ అడ్డొస్తే అక్కడ తవ్వేస్తున్నారు. మరి అది అసలు ఎలా సాధ్యమో, మరి ఆ టెక్నాలజీ ఏందో నాకేమైతే అర్థం కావట్లే. పలానా చోట రోడ్డుకి అది అడ్డం వస్తుంది అంటే అసలు అది ఫ్లైఓవర్ కట్టాల్సిందే, టన్నెల్ వేయాల్సిందే. ఇదిగో చూశారు కదా, ఒక్కొక్క టన్నెల్ మళ్ళీ తక్కువ కాస్త దూరం కాదు, 1 కిలోమీటరు, 2 కిలోమీటర్లు, 2.5 కిలోమీటర్లు. ఇప్పుడు ఈ టన్నెల్ అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మటనే జస్ట్ ఒక 200 మీటర్స్లోనే మళ్ళీ ఇంకో టన్నెల్ వస్తుంది. అది అయిపోయిన తర్వాత ఇంకో టన్నెల్ వస్తుంది. అలా కంటిన్యూగా కొంచెం దూరం డిస్టెన్స్లోనే 3 ఫ్లైఓవర్లు వస్తాయి, అది 3 టన్నెల్స్ వస్తాయి అన్నమాట. అది చూడడానికి మాత్రం అసలు హైలైట్గా ఉంది. నా కళ్ళతో నేను చూడడమే కాదు, చైనా అందాలు, చైనాలో ఉన్న ఫుడ్డు అన్నీ కూడా నేను చేసింది మీకు ఎక్స్పీరియన్స్ చూపిద్దామని చెప్పేసి, మీరు కూడా విజువలైజేషన్ అవుతారు కదా, అది చూపిద్దామని చెప్పేసి నేనైతే ఈ వీడియోస్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇలా నచ్చితే లైక్ చేయండి. కింద ఏమన్నా వల్గర్గా మాట్లాడినా, మీకు ఏదన్నా తప్పు అనిపించినా కింద కామెంట్ చేయండి, నేనైతే సరిదిద్దుకుంటాను, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. సో నేను చూసేది మీకు చూపించాలనే ఆలోచనతోనే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. అనుకోకుండా ఇలా చైనా రావాల్సి వచ్చింది. ఆ చైనాలో ఉన్న అద్భుతాలన్నీ మీకు కూడా చూపిస్తే కొంచెం బాగుంటుంది కదా అని. చూశారు కదా, ఇప్పుడే ఒక టన్నెల్ అయిపోయింది, ఇంకో రెండో టన్నెల్ వచ్చిందనమాట. వీళ్ళ రోడ్డు క్లీనింగు ప్లస్ వీళ్ళదైతే అసలు పిచ్ అనమాట. అంటే అంత స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో అవుతున్నారు. మీరు చూడండి, ఏదైతే ఇటు సైడ్ ఉందో 120 కిలోమీటర్ పర్ అవర్, తర్వాత 100, తర్వాత 80, తర్వాత ఎమర్జెన్సీ లైన్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి, 4 లైన్స్ ఉంటాయి. ఈ టన్నెల్స్ దాటిన తర్వాత ఎమర్జెన్సీ లైన్లో మాత్రం ఒక్కడు కూడా పోవట్లేదు. ట్రక్స్ వెళ్ళాల్సిన రూట్లో ట్రక్సే వెళ్తున్నాయి. 120 స్పీడ్తో వెళ్ళాల్సిన దాంట్లో అదే వెళ్తుంది. ఎమర్జెన్సీ లైన్ మాత్రం ఖాళీగా ఉంటుంది. ట్రాఫిక్ జామ్ అయినప్పుడు అంబులెన్సులు కానీ పోలీసులు కానీ, సపోజ్ కార్లలోనే ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే ఎమ్మటిన ఆ ఎమర్జెన్సీ లైన్లో ఎన్ని కిలోమీటర్ల దూరం ఉన్నా సరే అలా జమ్ముని వెళ్ళిపోతారు. అది మాత్రం అసలు నాకు హైలైట్ అనిపించింది.
ఎందుకంటే ఇప్పుడు మన ఇండియాలో చాలా అంబులెన్సులు కానీ ట్రాఫిక్ జామ్ అయితే ఆగిపోయిన సిచ్యువేషన్లు చాలా ఉన్నాయి. అవునా కాదా? నిజాలు మాట్లాడుకోవాలి. ఇక్కడ మాత్రం ఆ ఎమర్జెన్సీ లైన్లో మాత్రం ఎవడు పోడనమాట. పోతే మాత్రం వాడికి దోల తీరిపోయింది. పొరపాటున పోలీస్ ఇక్కడంతా నేను ఆల్మోస్ట్ ఒక 500-600 కిలోమీటర్లు తిరిగినా ఒక్క పోలీసుడు కనపడలే రోడ్ల మీద. అన్ని కెమెరాలే, A to Z మొత్తం కెమెరాలే. మళ్ళీ ఎట్ట మానిటరింగ్ చేస్తున్నారో ఏందో అర్థం కావట్లేదు. మొత్తం ఎక్కడికక్కడ కెమెరాలు. నువ్వు స్పీడ్లో పోతే గూగుల్ మ్యాప్తో సహా నువ్వు పోతున్నావు, స్పీడ్ పోతున్నావు, కెమెరా ఆడుంది చూస్తుంది అని మరి మెన్షన్ చేస్తుంది. ఇది హైలైట్ కదా అసలు. మ్యాప్స్ అయితే ఇంకొక అద్భుతం. అది మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. అది ఫుల్ ట్రాఫిక్ దగ్గర ఉన్నప్పుడు అది ఎలా వర్క్ చేస్తుంది అనేది మీకు మొత్తం క్లారిటీగా చూపిస్తాను. అది మహా అద్భుతం అన్నమాట. ఇప్పుడైతే ఈ విజువల్స్ ఏదైతే ఉన్నాయో అవి అయితే మీకు టన్నెల్స్, మేము దగ్గర దగ్గర 3 టన్నెల్స్ కనపడ్డాయి. ఇంకా ఫ్లైఓవర్ల మీద ఫ్లైఓవర్లు వేస్తూనే ఉన్నారు, వేస్తూనే ఉన్నారు. అబ్బో వీళ్ళ మామూలుగా లేదు అసలు. చూస్తుంటే కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి. మీకు ఇక్కడ టోల్ గేట్ అలా ఇప్పుడు హైవే దిగాం కదా, ఇప్పుడు సిటీకి దగ్గరగా ఇంకొక హైవేకి మారుతాం అన్నమాట. సో వీళ్ళు ఎంత ఫాస్ట్గా టోల్ పనిచేస్తుందో చూడండి.
I can get China month.
ఇగో కారు వెళ్ళింది కదా, ఆ కార్లో ఇంకొక కారు వెళ్తే ఎమ్మటనే ఆ కెమెరాలో అది పడిపోతుంది, అది ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. కనీసం ఆగను కూడా ఆగలేదు కారు. ఇంకో ట్రక్కులు చూసారా, అది ట్రక్ రూట్ అనమాట. ఆ ట్రక్ రూట్లో ట్రక్కే వెళ్తుంది. అలా మీకు చాలా ఎగ్జాంపుల్ చూపిస్తా. అక్కడ కూడా యువతల లైన్లోకి రాలేదు, అదే లైన్లో వెళ్తుండు. ఇలా ట్రక్కులు కూడా నిజంగా ఇక్కడ వీళ్ళకి డ్రైవర్స్కి మోస్ట్ వాల్యుబుల్ పర్సన్స్ అనమాట. చాలా జాగ్రత్తగా చూసుకుంటారు డ్రైవర్స్ని. అదిగో చూసారా ముందు పోతుంది ఆ ట్రక్ కూడా. ట్రక్ కానీ బస్సు కానీ ఇదే లైన్లో పోతుంటాయి అన్నమాట. ఇదిగో ఆ లైన్ మాత్రం ఆ ట్రక్స్ కోసమే ప్రతి దగ్గర చూపిస్తుంటాడు అనమాట హెడ్లైన్లలో. ఇదిగో ఇది ఈ స్పీడ్తో పోవాలి, ఇక్కడే పోవాలి, లైన్ల మీద లైన్లు అదే లైన్లో పోతున్నాయి. ఇప్పటివరకు 4-5 ట్రక్కులు చూపించారు, ఇంకొకటి కూడా వస్తుంది. అలా మొత్తం కూడా ట్రక్స్తో ఏది పోవాలో అది. వీడు ఒకవేళ స్పీడ్ కంట్రోల్ అవ్వాలనుకుంటే ఈ లైన్లోకి వస్తాడు, తక్కువ స్పీడ్ కంట్రోల్లోకి వస్తుంది అనమాట. 120 హై స్పీడ్ పోయే వాళ్ళు మొత్తం ఒక లైన్లో పోతారు. అది ఇదైతే అసలు పీక్స్ అనమాట.
సూపర్గా ఉంది కదా. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అసలు రోడ్లు అయితే అబ్బో మామూలు క్లీన్ కాదు. మరి వాళ్ళు ఎప్పుడు చేస్తారో ఏమో కానీ నీట్గా ఉంటాయి అన్నమాట రోడ్లు అయితే అంత నీట్గా. ఇక్కడ ఎవరు ట్రాఫిక్ వైలేషన్స్ కూడా చేయరనమాట. 100లో ఒక నలుగురు ఐదుగురు తిక్కలు తిక్కలే చేస్తుంటారు. మిగతా 95 మంది రూల్స్ ఫాలో అయ్యేవాళ్ళే మొత్తం అందరూ అంతే. చాలా నీట్గా లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఫాలో అవుతారనమాట రూల్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.